నమస్తే. స్ప్రింగ్ఫీల్డ్లో మ్యారేజ్ అయిన తర్వాత నెక్స్ట్ రోజు స్ప్రింగ్ఫీల్డ్లోనే ఉన్నటువంటి అబ్రహం లింకన్ టూంబ్ అంటే సమాధి, ఆయన ఇల్లు సందర్శించడం జరిగింది.
అమెరికా 16వ అధ్యక్షుడు అబ్రహం లింకన్ చరిత్రలో గుర్తింపు పొందినటువంటి ప్రెసిడెంట్. ఆయన అమెరికా సమాజానికే కాదు, మానవాళికి పెద్ద సందేశాన్ని ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి. బానిసత్వం ఉండకూడదని, అందరూ సమానంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నటువంటి వ్యక్తి. అందువల్లనేమో ఆయన మధ్యలోనే దుండగులు ఆయన్ని హతమార్చారు. He assassinated by American. ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన. ఆయన మరణం అమెరికాలోనే కాదు, ప్రపంచంలోనే పెద్ద విషాదంగా ఉంది. 1865లో ఆయన్ని అతి దారుణంగా కాల్చి చంపారు. దానికోసమే ఆయన గుర్తుపెట్టుకునేందుకు ఈ టూంబుని నిర్మించి సందర్శకుల కోసం ఏర్పాటు చేశారు. దాన్ని సందర్శించేటటువంటి అవకాశం మాకు కలగటం నాకు నిజంగా అదృష్టంగా నేను భావిస్తున్నాను. నేను స్ప్రింగ్ఫీల్డ్ నుంచి అక్కడికి వెళ్ళి ఆ టూమ్ చుట్టూరా ఒక రౌండ్ తిరిగేటటువంటి ప్రయత్నం చేశాను. అంటే ప్రదక్షిణ అంటారు కదా, ఆ విధంగా నేను, సుబ్బారావు గారు, రత్నాకర్ మేమందరం కూడా ఆ టూమ్ చుట్టూరా ఒక ప్రదక్షిణ చేసిన తరువాత ఆ టూమ్ లోపలి భాగంలోకి వెళ్ళాం. అంటే లోపలి భాగంలో చాలా విశాలంగా ఉంది. బయటికి చాలా చిన్నదిగా కనిపిస్తుంది కానీ లోపల చాలా విశాలంగా ఉన్నటువంటి ప్రాంతంలోకి వెళ్ళాం. అక్కడ అబ్రహం లింకన్ యొక్క చక్కని విగ్రహాలను, సమాధి అయినటువంటి ప్రాంతాన్ని కూడా దానిలో మనం చూడటానికి అవకాశం ఉంది. ఇదిగో we are entering into the tomb అనమాట. ఆ టూంబ్లోకి అలా ఎంటర్ అయ్యాం. ఎంటర్ అయిన తర్వాత అక్కడ చాలామంది విజిటర్స్ ఉన్నారు. అక్కడ ఒక American is explaining everything to the visitors అనమాట. ఆయన దగ్గర నుంచి అన్నీ తెలుసుకుని ఒకటొక్కటే చూసుకుంటూ లోపల అన్ని ప్రాంతాలు తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి బహుశా కాంస్య విగ్రహంలాగా ఉంది అబ్రహం లింకన్ డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్లో ఉన్నటువంటి స్టాచ్యూస్ని మేము పరిశీలన చేసాం. ఇదే అబ్రహం లింకన్ యొక్క సమాధిగా భావిస్తారు. దీని వెనుకే ఆయన్ని ఖననం చేశారని చెప్పబడుతుంది. అక్కడ చూసిన తర్వాత కాస్త ఇంపార్టెంట్ లోపల అన్నీ చూసుకొని ఆ తర్వాత అందరం కలిసి అబ్రహం లింకన్ ఉన్నటువంటి ఒక స్టాచ్యూ, చక్కని స్టాచ్యూ ఉన్న చోట అందరం ఫోటో దిగి ఆ తర్వాత టూములో నుంచి బయటకు రావటం జరిగింది. అక్కడ ఒక అబ్రహం లింకన్ గారి స్టాచ్యూ ఉంది. చక్క దాన్ని ముక్కును పట్టుకుంటే అదృష్టం అని ఒక ప్రతీతి. దాన్ని పట్టుకున్నాం మేము కూడా, చాలా సంతోషం.
అబ్రహం లింకన్ టూమ్ చూసిన తర్వాత ఆయన నివాసానికి వెళ్ళాం. నివాసానికి వెళ్ళే ముందు అక్కడ ఆయన ఆర్టికల్స్ అంటే ఆయన గుర్తు కోసం కొన్ని ఆర్టికల్స్ కొనేటటువంటి చిన్న షాప్ ఉంది, అక్కడ కూడా వెళ్ళాం.
అక్కడ ఒక టోపీ పరిశీలించాను. ఆ టోపీ బాగుంది, ఆ టోపీ కొన్నాను. ఆ తర్వాత అక్కడ ఒక కర్ర ఉంది చక్కగా. ఆ కర్రను కూడా సుబ్బారావు గారిని అడిగాను, ఎయిర్పోర్ట్లో తీసుకెళ్ళొచ్చా అని. తీసుకెళ్ళొచ్చు, నేను మేనేజ్ చేస్తా అన్నాడు. అందువల్ల అది కూడా కొని ఈ రెండు గుర్తుగా పెట్టుకొని అక్కడి నుంచి బయలుదేరి నివాసానికి వెళ్ళేటటువంటి మార్గంలో ఆ నివాసం దాకా
ఈ బొమ్మ 1860లో తీశారు సార్ ఇక్కడ ఉండేది. This picture was taken in 1860. Abraham Lincoln and his third son Willie are seen standing behind the fence. Tad, the youngest son, is hiding behind the fence post. ఇక్కడ చూడండి, అబ్రహం లింకన్, అబ్రహం లింకన్ కొడుకు ఇక్కడ ఉన్నాడు. చూసారు చూడండి ఇక్కడ, చూసారా మీరు? యా, నిలబడుకున్నప్పుడు తీసిన ఫోటో ఇది. As he left home to Springfield, Illinois for Washington DC as a president elect in the United State. 1861 ఫిబ్రవరి రోజు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు సార్, లాస్ట్ డోర్ క్లోజ్ చేసి.
Okay okay okay
ఎక్కడికి వెళ్ళిపోయినాడు? నేరుగా వాషింగ్టన్ డీసీకి పోయి ప్రెసిడెంట్ ఎలక్ట్ అంటే ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందు ప్రెసిడెంట్ అంటారు.
okay.
ఈ ఇంట్లో 1844 నుంచి 1861 ఆయన ప్రెసిడెంట్గా అమెరికా వాషింగ్టన్ డీసీ పోయింది, ఇక్కడే నివసించాడు.
ఇప్పుడు మేమందరం అబ్రహం లింకన్ నివసించిన ఇంటిని సందర్శించడానికి వెళ్తున్నాం. అక్కడ మమ్మల్ని గైడ్ ఫాలో చేశారు.
A little bit cheaper than houses today.
ఆ గైడ్ Everything
It's not what it would have looked like when
enter అయ్యే ముందు ఎక్స్ప్లెయిన్ చేశారు.
but this is where Lincoln spent 17 years of his life.
తర్వాత ఇదిగో దీనిలోకి స్లోగా Enter అయ్యి లోపలికి వెళ్ళాలన్నమాట.
Three of his kids were born. Developed his career.
ముందంతా ఎక్స్ప్లెయిన్ చేసిన లోపలికి ఇదంతా హాలు, ఆయన నివసించినటువంటి Hall.
And even though the Lincolns have occupy their time, plenty of other things to do.
ఆ హాల్ చూపించారు.
And they also had plenty of cats.
దాంతోపాటుగా ఒక 3 బెడ్రూమ్స్ ఉన్నాయి.
Actually known for bringing home.
అంటే పిల్లలకి, ఆ భార్యకి, అదేవిధంగా ఆయనకి, దాంతోపాటు ఒక గెస్ట్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్స్ అన్నీ చూపించారు. 2 స్టోరీడ్ హౌస్ అనమాట అది. దాని అంతా రీమోడల్ చేశారు. ఎందుకంటే దెబ్బ తినుకోకుండా, నాశనం కాకోకుండా దాన్ని అలా కాపాడుకుంటూ అబ్రహం లింకన్ నివసించినటువంటి ఇల్లు ఇదని ప్రపంచంలో వారు ఎవరైనా వచ్చి చూసేటటువంటి అవకాశం కల్పించడం కోసం దీన్ని ఒక మాన్యుమెంట్గా పెట్టి, ఇది ఒక bedroom అనమాట.
They do that. This is the only original wallpaper pattern that we have in the entire house.
ఒక మాన్యుమెంట్గా దాన్ని తయారు చేసి పెట్టడం అనేది సందర్శకుల్ని చాలా బాగా అట్రాక్ట్ చేసింది.
So this is the one room in
చాలామంది మాతో పాటు వచ్చి చూస్తూ ఉన్నారు. ఇది సెక్రటరీ కోసం ఉన్నటువంటి ఇదనమాట. ఇది ఆయన హాలు, ఇందాక నేను చెప్పాను అదే ఆయన హాలు. ఈ విధంగా అన్ని రూమ్స్ కూడా వరుసని చక్కగా మాకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ తీసుకుంటూ వెళ్ళారు. లోపల అన్నీ కూడా చాలా చక్కగా నీట్గా అమర్చున్నాయి. అంటే కొద్దిగా polish చేశారు, అప్పటికన్నా కొద్దిగా బెటర్గా దాన్ని పాడుగా పడుకోకుండా అట్టి పెట్టేటటువంటి ప్రయత్నం చేసినట్టుగా మాకు అర్థమవుతుంది.
And speaking of party moments, a lot of important things happened for the family in here. So initially been the Lincoln family's main bedroom. So if you can imagine taking all that fancy furniture out, putting a big bed inside, and all the Lincoln family sleeping together.
ఆమె చూడండి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మాకు ఇంగ్లీష్లో. Will try to understand. వాళ్ళ Access మాకు పెద్దగా అర్థం కాకపోయినా చెప్పేదాన్ని బట్టి, అక్కడ చూస్తున్న దృశ్యాలను బట్టి కొంత అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం నేను Subbarao గారు చేసామన్నమాట.
This is going to be where three of the Lincoln boys were born and just like we have in our own lives. And on a bit of a brighter note, an exciting thing that happened for the family in here is that this is where let me think about it, and I think that's pretty fair.
ఆ తర్వాత మీకు ఈ బెడ్రూమ్స్ తర్వాత ఒక kitchen ఉంది, అది చాలా interesting ఉంది.
Pretty big question to be asked, lots of things to consider. But a few days later, he did say yes. He accepted the Republican presidential nomination.
ఆ కిచెన్ కూడా ఎప్పుడంటే it is a very old kitchen అనమాట. ఇది ఈ కిచెన్ చూడండి, వెరీ ఓల్డ్ అంటే 1880స్లో ఉన్నటువంటి, 80స్లో కాదు, 1885 1888 between అనమాట.
This would have been a big investment in their family. The only original thing, and don't worry, it's none of that food, but it is going to be that stove in front of you guys. That is the Lincoln's original.
అది చూసి మళ్ళీ బయటకు వచ్చేటటువంటి ప్రయత్నం చేశాం. బయటికి రావటం ఇది కూడా అదంతా మోడరేట్ చేశారు. యాక్చువల్గా ఒరిజినల్గా ఉంటే ఈ పాటికి స్పాయిల్ అయిపోయి ఉండేది, కొద్దిగా మోడరేట్ చేస్తూ చేసినటువంటి విషయం అనమాట. అక్కడ ఇంటి యొక్క విశేషాలన్నీ కూడా రాశారు. ఆ రకంగా we have come out. Abraham Lincoln గారి 5 బెడ్రూమ్ల చిన్న ఇల్లుని మొత్తం పరిశీలించాం. దానిలో ఒకటి గెస్ట్ బెడ్రూమ్, ఒక ఆయన బెడ్రూమ్, ఆయన వైఫ్ రెండు కలిపి చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఆ తర్వాత సర్వెంట్ అంటే సెక్రటరీ అలాంటి ఒక చిన్న బెడ్రూమ్. 2 స్టేడ్ వెరీ సింపుల్గా ఉన్నటువంటి ఇల్లు అది. దానిలో మరి ఆయన చాలా సంవత్సరాలు ప్రెసిడెంట్ కాకముందు నివసించారు. ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మూవ్ అయ్యి వైట్ హౌస్కి వెళ్ళిపోయారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.